ఓకేనా? మీకొద్దా? సౌండ్ వస్తుంది, బయట డిస్టర్బెన్స్ వస్తుంది కదా. మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క పట్టభద్రుల ఎన్నిక సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నరేందర్ రెడ్డి గారిని పట్టభద్రులందరూ కూడా పెద్ద మనసుతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించమని అభ్యర్థిస్తూ ఉన్నాం. రెండవది, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. ఎందుకంటే గడచిన 10 సంవత్సరాల కాలంలో brs పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి పూర్తిగా వ్యవస్థను ధ్వంసం చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి brs పార్టీ ఈ ఎన్నికల్లో ఓటమి చవి చూడాల్సి వస్తుందని అభ్యర్థిని నిలబెట్టలే. అంటే లోపాయికారి ఒప్పందంగా bjp పార్టీకి గెలిపించడం కోసమే పార్టీ అభ్యర్థి నిలబెట్టలేదనేది స్పష్టమవుతా ఉంది. రెండవది, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటే ఇలా ప్రధానంగా పోటీ ఉన్నటువంటిది bjp కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మధ్య ఉంది. ఎందుకు bjp అభ్యర్థికి ఓటు వేయొద్దంటే గడచిన 10 సంవత్సరాల కాలంలో ముఖ్యంగా మేధావులందరూ, నిరుద్యోగ యువత, పట్టభద్రులందరూ ఆలోచన చేయాల్సింది. ఒకసారి వెనక్కి వెళితే ఆనాడు bjp ప్రభుత్వ హయాంలో 3 కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసింది. ఒక telangana రాష్ట్రాన్ని బిల్లులో పెట్టకుండా పక్కకు పెట్టేయడం జరిగింది. అంటే పూర్తి మెజార్టీ ఉండి కూడా, అంటే telangana రాష్ట్రం రాకుండా మొట్టమొదటిగా 20 సంవత్సరాల కింద రావాల్సిన telangana 20 సంవత్సరాలు ఆలస్యం కావడానికి ప్రధాన కారణం bjp పార్టీ. రెండవది, ఈ 10 సంవత్సరాల కాలంలో telangana రాష్ట్రానికి bjp పార్టీ ఒరగబెట్టింది ఏమీ లేదు. telangana రాష్ట్రం నుంచి అత్యధిక ఆదాయాన్ని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తూ ఉన్నాం. కేవలం మతాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి రాజకీయ పబ్బం గడుపుతూ ఉన్నారు తప్ప ఏమీ ఇవ్వలే. ఈ రోజున 8 మంది పార్లమెంటు సభ్యులు telangana రాష్ట్రం నుంచి. మరి telangana రాష్ట్రానికి ఏ ఒక్కటి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలే, నిధులు ఇవ్వలే. ఏ లెక్క ప్రకారం, ఏ విలువల ప్రకారం ఈ bjp ఎంపీలైనా bjp ఎమ్మెల్యేలైనా telangana రాష్ట్ర పట్టభద్రుల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడిది? telangana రాష్ట్రానికి మిగులు రాష్ట్రాన్ని అప్పచెప్పినామంటే ఇదేనా మీరు చేసుకున్నటువంటి ఇంగ్లీషు ఎంగిలి పీస్ అంటారు మాట్లాడతారు అమెరికా ఎన్ఆర్ఐలు, ఏ లెక్క ప్రకారం? అందుకే లోపాయకారి ఒప్పందం చేసుకొని bjp brs ఒకటైనాయి. గడచిన ఎన్నికల్లోనే ఒక సీట్ రాలే brs పార్టీకి. కేవలం రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అంటే సాగు దెబ్బ కొట్టింది పోయిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో. దాని కోలుకోలేక పార్టీని క్యాడర్ను నిలబెట్టుకోవడం కోసం మాత్రం మా నుంచి కాదు bjp సపోర్ట్ తీసుకోవాలన్న పద్ధతితోటి, అందుకే పార్లమెంటుకైనా పోయిన పార్లమెంటులో గుండు సున్నా వచ్చింది. ఈ రోజున bjp నాయకులు చాలా మాట్లాడుతూ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇది త్యాగాల కుటుంబం కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ నుంచి చూసుకుంటే మొత్తం ఆస్తిని కూడా జాతికి దారాదత్తం చేశారు, ప్రాణత్యాగాలు చేశారు. ఇందిరాగాంధీ అయినా రాజీవ్ గాంధీ అయినా దేశ సమగ్రత కోసం, పటిష్టత కోసం. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవులు వచ్చినా కూడా వాళ్ళు తిరస్కరించి ఒక ఎకానమిస్టును ప్రధానమంత్రి చేశారు, మన్మోహన్ సింగ్.